నంద్యాల జిల్లా బనగానపల్లె పట్టణంలో శ్రీ బాల ఆంజనేయ స్వామి దేవస్థానం ప్రధాన అర్చకులు ఆలూరు చరణ్ ఆచార్యులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. దీనికి సంబంధించిన వివరాలు మన రిపోర్టర్ శాషావలి అందిస్తున్నారు.
నా పేరు ఆలూరు చరణాచారి. ఇక్కడికి వచ్చినటువంటి వైకే న్యూస్ ఛానల్ నూతనంగా ఆవిర్భవించిన సందర్భంగా ఈ వైకే న్యూస్ ఛానల్ యజమానికి, ప్రేక్షకులకు, శ్రేయోభిలాషులకు దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. విజయాలను, ఎన్నో వార్తలను ప్రజలకు చేరవేయడంలో దీని పా ఈ ఛానల్ పాత్ర ఉండాలి అని చెప్పేసి కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మీకు మీ కుటుంబ సభ్యులకు దీపావళి శుభాకాంక్షలు. దీపావళి ఎందుకు జరుపుకోవాలి అంటే దీని విశిష్టత ఏంటిది అనేది ఈరోజు తెలుసుకుందాము. దీపావళి అంటే దీపము, వలి అనగా వరుస అని అర్థం అన్నమాట. ఈ దీ సంస్కృతంలో వలి అనే దాన్ని వరుస అని చెప్పేసి ఒక అర్థం ఉంటుంది. దీపావళిని ఒక దీపం వెలిగించడం కాదు, ఎన్నో చాలా అంటే చాలా దీపాలు వెలిగిస్తేనే ఈ దీపావళికి ఒక అర్థము, పరమార్థం ఉంటుంది. ఈ దీపావళి కార్యక్రమాన్ని ఎందుకు చేసుకోవాలంటే శ్రీ మహావిష్ణువు వరాహ అవతారము ఎత్తిన సందర్భమున నరకాసురుడు అనే ఒక శ్రీదేవికి భూదేవికి ఒక నరకాసురుడు అనే రాక్షసుడు జన్మిస్తాడు. ఆ రాక్షసుని సంహరణ శ్రీకృష్ణుడి అవతారం నందు ఉన్న సత్యభామ సంహరిస్తుంది. ఈయన నరకాసురుడు అనే తను చాలా ఘోరాతి ఘోరమైన చాలా పెద్ద రాక్షసుడు అన్నమాట. కాబట్టి ఈ నరకాసురుడిని ఒక ఒక వరం అందు కోరుతాడనమాట శ్రీ మహావిష్ణువుని. అదేమిటయ్యా అనగా, నన్ను ఎవరు కూడా చంపకూడదు, అలాంటి వరం నాకు ప్రసాదించు, కేవలం నా తల్లి చేతిలోనే నాకు వరము ఉండ కావాలి అని చెప్పేసి కోరుకుంటాడు. కానీ ఒక తల్లి తన బిడ్డలను చూసి చూసి చంపలేదు కదా, అలా అని ఆ వరం పొందుతాడనమాట నరకాసురుడు అనే తన రా రాక్షసుడు. తర్వాత మరో జన్మలో శ్రీకృష్ణ అవతారంలో సత్యభామ శ్రీ మహాలక్ష్మి అవతారంగా, శ్రీ శ్రీ భూదేవి అవతారంగా జన్మనెత్తి తర్వాత ఈ నరకాసురుని సంహరించిన రోజే ఈ దీపావళి. ఆశ్వజమాస బహుళ అమావాస్య తిథి రోజే చతుర్దశి రోజు ఇలా జరుగుతుంది, నరకాసుని సంహరించడం జరుగుతుంది. అందుకే ఆ సంబరాలను ప్రజలంతా జరుపుకోవడంలో ఈ దీపాలను వెలిగించి ఈ దీపావళిని చేసుకోవడము ఒక ఆనవాయితీగా వస్తుంది. ఈ బాణ ఇప్పుడు కాలంలో దీపావళి అనగా కేవలం బాణసంచ పేల్చడము ఇక్కడ వరకే ఉంది. కానీ పూర్వము ఆ దీపాలు వెలిగించడంలో చాలా ఆంతర్యము కూడా ఉన్నది. ఎలా అంటే ఇప్పుడు ప్రారంభమయ్యేది ఈ చలికాలం కాబట్టి ఈ చలికాలం నందు వివిధ క్రిమికీటకములు ఎక్కువ ఉజ్జృభిస్తుంటాయి కాబట్టి, అలాగే ఎన్నో విషజ్వరాలు కానీ రోగాలు కానీ ఏదో వస్తుంటాయి కాబట్టి ఇవన్నీ ఆ దీపాల కాంతుల వల్ల వేడిని సృష్టించి ఆ వేడి ద్వారా మనకు ఆయురారోగ్యాలు సిందించడానికి కూడా ఒక సైంటిఫిక్గా ఒక ఆధారంగా నిరూపించబడినది. కాబట్టి ఈ దీపావళిని అందరూ సుఖ సంతోషాలతో జరుపుకొని ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాను.